నమస్కారం, welcome to SR Telugu educational channel. ఇంతకుముందు వీడియోలో మనం త్రిక sandhi గురించి తెలుసుకున్నాం. దాదాపుగా 6 నుండి 10 తరగతుల పాఠ్యపుస్తకాలలో ఉన్న మొత్తం వ్యాకరణాంశాలు మనము ఇంతకుముందు వీడియోలలో తెలుసుకుంటూ ఉన్నాం. ఇది చివరిగా చెప్పుకుంటున్నటువంటి rugagama sandhi. ఈ వ్యాకరణాంశాలు పూర్తయిపోతే పదజాల అంశాల గురించి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక rugagama sandhi. రుగాగమ సంధిలో ముందుగా కొన్ని ఉదాహరణలను గమనిద్దాం. చాలా సులభంగా ఉంటుంది rugagama sandhi, చూడగానే గుర్తుపట్టేయచ్చు అది రుగాగమ సంధ్యా కాదా అనేది. మనకు పేద ప్లస్ ఆలు, పేదరాలు, బీదరాలు, బాలింతరాలు, ముద్దరాలు, కొమరాలు, జవరాలు, ఐదవరాలు, మనుమరాలు, గొడ్డురాలు అన్నీ కూడా చివరలో రాలు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి రాలే పావురాలు, పావురాలు కూడా ఉంది. మరి ఇది ఉదాహరణగా నేను తీసుకోలేదు. ఈ సూత్రం ఒకటి చెప్పుకున్న తర్వాత మీరే తెలియజేయండి, పావురాలు కూడా మనకు ఈ విధంగా సంధిలో వస్తుందా? ఎందుకంటే అన్ని రాలుయే కదా ఉన్నాయి, అన్ని రాలు రాలు అనే ఉన్నాయి చివర. మరి ఎలా ఇది విడిపోతుంది? ఇవన్నీ sandhi పదాలు. ఇక విడదీసినట్లయితే పేద ప్లస్ ఆలు కలిపితే పేద రాలు అవుతుంది, బీద ప్లస్ ఆలు బీద రాలు, బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు. పూర్వ స్వరాలన్నీ గమనించండి. ముద్ద ప్లస్ ఆలు ముద్దరాలు, కొమా ప్లస్ ఆలు కొమరాలు, జవ ఆలు జవరాలు, ఐదవ ప్లస్ ఆలు ఐదవరాలు, మనుమ ప్లస్ ఆలు మనుమరాలు, గొడ్డు ప్లస్ ఆలు గొడ్డురాలు. గమనించారా? పేద పూర్వస్వరం మనకి అ, బీద, బాలింత, ముద్ద, కొమ, జవ, ఐదవ, మనుమ, గొడ్డు. ఇక్కడ ఒక్కచోట మాత్రమే మనకి ఉకారం వచ్చింది, మిగతా అన్నిట్లోనూ కూడా మనకు అకారం కనిపిస్తుంది. పూర్వస్వరం అకారం ఉందా లేదా ఉకారం ఉందా ఇకారం ఉందా మనకు సంబంధం లేదు. వీటిని కలిపినప్పుడు చూద్దాం మనం. కలిపినప్పుడు చూడండి, పేద పేద అలాగే ఉంది, ఏం మార్పు చెందింది? ఏమీ లేదు, ఎట్లా ఉందో అట్లే ఉంది. బీద బీద, బాలింత బాలింత, ముద్ద, కోమ, జవ, ఐదవ, మనుమ, గొడ్డు. ఇక్కడ ఉకారం ఉంటే ఉకారమే ఉంది, అకారం ఉంటే అకారమే ఉంది. ఏమున్నా మనకు సంబంధం లేదు, ఎందుకంటే ఏం మార్పు జరగట్లేదు కదా. పూర్వపదం ఇక్కడ ఎలా ఉందో sandhi జరిగినప్పుడు కూడా అలాగే ఉంది, ఎలాంటి మార్పు లేదు. మరి పరపదాలు చూద్దాం. పరపదాలు అన్నీ కూడా ఆలు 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 ఆలుగడ్డలు మాత్రమే ఉన్నాయి. ఆలు అంటే ఆలుగడ్డలేనా? ఆలు అన్న పదం మనకి పూర్వపదాలలో పరపదాలలో కనిపిస్తుంది. మొత్తం ఆలులే ఉన్నాయి, అన్నీ ఆలులే, కేజీలు కేజీలు ఆలులు ఉన్నాయి ఇక్కడ మనకి.
వేరే పదం ఎక్కడా కనిపించలేదు, మొత్తం పరపదాలన్నీ ఆలుయే కనిపిస్తుంది. మరి sandhi జరిగినప్పుడు చూడండి, ఇక్కడ ఆ ఆలు, ఈ లోపల ఆ ఉంది, ఆలు అన్నిట్లో చూడండి, ఆలు అన్నిట్లో ఆలు, ఆ ఆ అన్నిట్లో ఆ ఉంది. అంటే sandhi జరిగినప్పుడు కొత్తగా ఏమొచ్చిందో గమనించండి. ఇక్కడ లేనిది ఇక్కడ ఉన్నది ఏమిటి? కొత్తగా వచ్చి చేరింది ఏమిటి అంటే మనకు కేవలం ర్ అనే హల్లు మాత్రమే కొత్తగా వచ్చి చేరింది. ఇంతకంటే ఎక్కువ ఏ మార్పు జరగలేదు. విడదీసినప్పుడు ఎట్లుందో కలిపినప్పుడు అట్లే ఉంది. కొత్తగా ర్ అనే హల్లు వచ్చి చేరింది. ఎందుకు చేరింది అంటే మనకు అచ్చులు ఎప్పుడైనా ఒక పదం ప్రారంభంలో ఉంటాయి. పదం ప్రారంభంలో అచ్చులు కనిపిస్తాయి తప్ప పదం మధ్యలో ఎక్కడైనా అచ్చులు కనిపిస్తాయా? ఉండే ఛాన్స్ అసలు లేనే లేదు. పదం మధ్యలో అచ్చులు ఉండవు. కావాలంటే అచ్చుతో పదం మొదలవుతుంది అంతే తప్ప అచ్చు మధ్యలో ఉండే అవకాశం లేదు. మరి ఇక్కడ sandhi జరగాలన్నాయి, ఇక్కడనేమో అచ్చు ఉంది, మరి రెండింటిని కలపాలి, పదం మధ్యలో అచ్చు ఉండొద్దు. మరి ఏం చేయాలి? పదం మధ్యలో అచ్చు పెట్టడానికి లేదు కదా. మరి sandhi అంటేనేమో పదం ఒకటే పదంగా మారాలనే, ఈ రెండు పదాలు కలిసి ఒక పదం అవ్వాలి కదా. మరి అవ్వాలంటే అచ్చు మధ్యలో ఉండొద్దు. అచ్చు ఉండొద్దంటే మరి ఏం చేయాలి? ఒక హల్లుని తీసుకురావాలి. మనం మామూలుగా ఎడాగమాలు, నుగాగమాలు గ్రాంధిక భాష, వ్యవహారిక భాషలో చూసాం కదా. పలికే వేగం పెరగడానికి నుగాగమాలు, ఎడాగమాలు తీసుకొస్తారు. అదేవిధంగా పలికే వేగం పెరగడానికే కదా sandhi కూడా. రెండు పదాలు ఒకచోట కలిపేస్తేనే sandhi జరగడం. మరి sandhi జరగాలంటే అచ్చు మధ్యలో ఉండొద్దు. ఉండొద్దు కాబట్టి ఇక్కడ ఏం జరిగిందంటే రా అనే హల్లు మధ్యలో వచ్చి కూర్చుంది. రా అనే హల్లు మధ్యలోకి రావడం వల్ల రెండు పదాలు కాస్త ఒక్క పదంగా మారింది అంతే. రా రాకపోతే ఒక పదం అవ్వదు, అది అచ్చు ఉంటుంది కదా మధ్యలో అడ్డం, అది అడ్డుగా లేకుండా అది కనిపించకుండా కనుమరుగవ్వాలి కాబట్టి రా అనే హల్లుని తీసుకొచ్చి ఈ మధ్యలో కూర్చోబెట్టాం. అప్పుడు అది రెండు పదాలు కాస్త ఒక్క పదంగా మారిపోయింది అంతే. చాలా సులభం. ఐదవ ప్లస్ ఆలు, ఆలు అన్నది సపరేట్ పదము, అచ్చుతో మొదలవుతుంది. మరి దీన్ని కలిపితే అచ్చు మధ్యలో ఎక్కడ ఇముడుతుంది? ఇమడదు. అట్లని చెప్పి ఇందులో కలిపేసి ఐదవ ఆలు, ఐదవ ఆలు, ఐదవాలు అనే పదం ఎక్కడ ఉంటుంది? జవ ఆలు కలిపితే జవాలు, కొమాలు, ముద్దాలు ఇలాంటి పదాలు లేవు కదా. కాబట్టి అర్థవంతమైన పదం ఉండాలి, అచ్చులు మధ్యలో ఉండొద్దు, ఒకటే పదంగా మారాలి sandhi పదం. అందుకే రా అనే హల్లు మధ్యలోకి వచ్చి కూర్చొని అది ఒక sandhi పదంగా మార్చేసింది. దీన్ని బట్టి మనం గమనించవచ్చు చూడండి, పూర్వ పదాలన్నీ కూడా పేద, బీద, బాలింత, ముద్ద ఇలా ఉన్నాయి. వీటన్నిటిని ఏమంటామంటే పేదాదులు అంటాం.
ఎందుకంటే పేద మొదలైన పదాలు అని పేదాదులు అంటాం వీటిని. ఇవన్నీ పేదాదులు పూర్వపదంలో. మరి పరపదంలో ఏముంది? ఆలు ఉంది. ఆలుగడ్డలు అనుకున్నాం కదా, అన్నీ ఆలులే ఉన్నాయి, కేజీలు కేజీలు ఆలులు ఉన్నాయి ఇక్కడ. మరి ఆలు అంటే ఏంది? ఆలుగడ్డనా అంటే కాదు. ఆలు అంటే స్త్రీవాచక పదం, ఇదో నామవాచకం. ఇది పరపదాలన్నీ నామవాచకాలు ఇవి. మరి నామవాచకం అంటే దీని అర్థమైంది? ఏం నామవాచకం ఇది అంటే ఒక స్త్రీని సూచించే నామవాచక పదం. ఒక స్త్రీని సూచిస్తుంది. ఆలు అంటే ఒక స్త్రీ అని చెప్పేటటువంటి ఒక పదం ఇది. నామవాచకమే ఇదంతా. ఇది నామవాచకం బాగానే ఉంది. మరి పరపదం నామవాచకం అంటున్నావు, మరి ఈ ఆలు, ఈ స్త్రీ, ఆలు అంటే స్త్రీవాచక పదం, ఈ నామవాచకం ఆలు అనేది ఒక స్త్రీ గురించి చెప్తున్నాం. ఇప్పుడు ఈ ఆలు, ఈ స్త్రీ ఎలాంటిది? పేదది. ఈ ఆలు, ఈ స్త్రీ ఎలాంటిది? బీదది. ఈ స్త్రీ ఎలాంటిది? బాలింత ఆమె. ఈ స్త్రీ ఎలాంటిది? ఆమె ముద్ద, అందంగా ఉంది. ఈ స్త్రీ ఎలాంటిది? కొమ, యవ్వనంలో ఉంది. ఈ స్త్రీ ఎలాంటిది? జవా, యవ్వనంలో ఉంది. ఐదవ, ఈ స్త్రీ ఎలాంటిది? ఐదవరాలు, ఐదు సంపదలు ఉన్నటువంటి స్త్రీ. ఆలు ఎలాంటిది? మనుమ. ఈ ఆలు ఎలాంటిది? గొడ్డు, పిల్లలు లేరు. అంటే ఈ ఉత్తర పదంలో ఉన్న, పరపదంలో ఉన్న స్త్రీవాచక శబ్దం ఈ నామవాచకం యొక్క గుణాన్ని ఈ పూర్వపదం తెలియజేస్తుంది. అంటే ఇందులో మనకి నామవాచకం ఒకటి ఉందని అర్థమవుతుంది. ఇంకొకటి ఏముంది? నామవాచకం గుణాన్ని చెప్తుంది. గుణాన్ని చెప్పేదాన్ని ఏమంటాం? భాషా భాగాల్లో విశేషణం అంటాం. అంటే మనకు పూర్వపదాలలో విశేషణం ఉంది, దీని గుణమే ఇది, దీని గుణం చెప్తుంది విశేషణం. మరి విశేషణం విశేష్యం, మరి విశేషణం విశేష్యం కనిపిస్తే ఏమంటాం దాన్ని? సందుల్లో చెప్పుకున్నాం కదా, కొన్ని సందుల్లో వచ్చాయి, అలాగే సమాసం చెప్పుకున్నాం కదా, కొన్ని సమాసాలు కూడా మనం చెప్పుకున్నాం. విశేషణ విశేష్యాల మధ్య జరిగేదాన్ని ఏమంటాం? కర్మధారయం అంటాం. అంటే ఈ rugagama sandhi కర్మధారయ సమాస పదాల్లో జరుగుతుంది. ఇందులో విశేషణ విశేష్యాలు ఉన్నాయి. విశేష్యం అంటే ఏంది? నామవాచకమే కదా. కాబట్టి ఆలు నామవాచకమే కదా, విశేషణమేమో ఇవి, పేదాదులన్నీ విశేషణాలు. కాబట్టి విశేషణ విశేష్యాల మధ్య జరిగేదాన్ని కర్మధారయం అంటాం. ఈ కర్మధారయ సమాసంలోనే rugagama sandhi మొదటి సూత్రం జరుగుతుంది. ఇక్కడ రు అదనంగా వస్తుంది, పేరులోనే ఉంది రు ఆగమ sandhi. రు ఆగమ sandhi ఇది rugagama sandhi. రు అదనంగా వస్తుంది, వర్ణాధిక్యం అంటారు దీన్ని, అదనంగా వచ్చి చేరుతుంది, దీన్నే ఆగమం అంటాం. మిత్రవదాగమ, మిత్రుడిలాగా ఆగమంగా వచ్చి చేరుతుంది. ఇవన్నీ మనకు ఈ ఉదాహరణలను బట్టి అర్థమైపోయింది. ఇప్పుడు దీన్ని సూత్రం చేసుకుందాం. సూత్రం గమనించండి.
కర్మధారయమందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే రుగాగమమవుతుంది. కర్మధారయమందు అన్ని కర్మధారయాలు పేదాది శబ్దాలకు, ఇవన్నీ పేదాది శబ్దాలు, ఆలు శబ్దం పరమైతే వీటి పక్కన పరపదాలుగా ఆలు శబ్దాలు వస్తే రుగాగమమవుతుంది. రు ఆగమంగా వస్తుందయా, ఆగమం అదనంగా వస్తుంది, వచ్చి అక్కడ చేరుతుంది. ఎందుకంటే సంధి పదం కావాలి కాబట్టి ర వచ్చి చేరుతుంది. ఇదే దీని యొక్క సూత్రం. సులభం. ఒకసారి దీని పదాలన్నీ అర్థం తెలుసుకుందాం. దాదాపు ఇవన్నీ ఇంతకుముందు తెలుసుకున్నవే. కర్మధారయం అంటే చూడండి, విశేషణ విశేషాల మధ్య జరిగితే దాన్ని కర్మధారయం అంటాం. పేదాది శబ్దాలంటే పేద మొదలైన పదాలు, అవే ఇక్కడ ఉన్నవే పేద మొదలైన పదాలు. చూడండి, పేద, బీద, ముద్ద, బాలింత, కొమ, జవ, ఐదవ, మనుమ, గొడ్డు, ఇవన్నింటినీ మనం పేదాది పదాలు, పేదాదులు అంటాం. పేదాదులు అంటే పేద మొదలైన పదాలు అంతే. ఆలు అంటే స్త్రీవాచక పదం, ఇది నామవాచకం. స్త్రీవాచక పదం, ఇది నామవాచకం సూచిస్తుంది. పరమైతే అంటే పరపదంలో వస్తే ఏమొస్తుంది? పరపదంలో ఆలు వస్తుంది. రుగాగమం, రు ఆగమంగా, ఆగమం అంటే మిత్రవదాగమ, మిత్రవదాగమ, మిత్రుడిలాగా దేన్ని తొలగించకుండా అక్కడ పక్కనొచ్చి చాలా మంచిగా కూర్చుంటుంది. అక్కడ ఆదేశం అంటే శత్రువులాగా చంపేస్తుంది, తీసేస్తుంది, అది వస్తుంది. ఇక్కడ ఆగమం అంటే దేన్ని తీయదు. చూడండి, ఇక్కడున్నవన్నీ ఇక్కడున్నాయి, దేన్ని తొలగించకుండానే ర అనే హల్లు ఈ ఆలో వచ్చి కూర్చుంది, దేన్ని తొలగించలేదు. కాబట్టి మిత్రుడిలాగా ఏ వర్ణాన్ని తొలగించకుండా ఒక వర్ణం అదనంగా వచ్చి కూర్చుంటుంది. అక్కడ అదనంగా వచ్చి చేరితే దాన్ని ఆగమం అంటాం. ఇది మనకు రుగాగమ సంధిలో మొదటి సూత్రము. rugagama sandhi రెండవ సూత్రం. రెండవ సూత్రానికి చెందిన ఉదాహరణలు ఒక్కసారి గమనించండి. గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు, బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు, శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు, ఐశ్వర్యవంత ప్లస్ ఆలు ఐశ్వర్యవంతురాలు, ఐశ్వర్య ప్లస్ ఆలు ఐశ్వర్యురాలు. ఇక్కడ మనకు ఒక్కసారి గమనించండి, మనకు మొదటి సూత్రంలో కూడా పరపదం ఆలు మాత్రమే ఉంది. ఈ సూత్రంలో కూడా పరపదం ఆలు మాత్రమే ఉంది. ఆలు అనేది ఎలాగో స్త్రీవాచక పదమే, ఎలాంటి మార్పు లేదు. ఇది స్త్రీవాచక పదం, ఇది ఒక నామవాచకం, ఇందులో అయితే ఎలాంటి మార్పు లేదు. అలాగే ఈ ఆలు స్త్రీ ఎలాంటిది అంటే గుణవంతమైంది, బుద్ధిమంతమైంది, శ్రీమంతమైంది, ఐశ్వర్యవంతం, ఐశ్వర్యం. అంటే మొదటి సూత్రంలోనూ కర్మధారయమే, రెండవ సూత్రంలోనూ కర్మధారయమే. గమనించండి, ఇది నామవాచకమైతే దీన్ని గుణాన్ని చెబుతుంది, ఇది విశేషణం. అంటే విశేషణ విశేష్యాలే ఉన్నాయి ఇక్కడ కూడా. అందులో అయితే ఎలాంటి మార్పు కనిపించట్లేదు. విశేషణ విశేష్యాల మధ్యనే జరుగుతుంది కాబట్టి ఇది కూడా కర్మధారయంలోనే జరుగుతుంది. కర్మధారయ సమాస పదాలలోనే rugagama sandhi ఇది రెండవ సూత్రం అనేది జరుగుతుంది అని చెప్పొచ్చు. ఇక మరొకటి పర పదాలైతే మీకు అర్థమైపోయింది. ఒక్కసారి పూర్వ పదాలు గమనించండి. పూర్వ పదాలు ఇక్కడ పూర్వ స్వరం చూడండి, ఆ ఆ ఆ ఆ ఆ. ఇక్కడ అన్ని పూర్వ స్వరాలన్నీ ఆ మాత్రమే ఉన్నాయి. మనకి ఇంతకుముందు పేదాది పదాలలో చూసినప్పుడు పూర్వస్వరాలలో అకారంతో పాటు ఉకారం కూడా కనిపించింది. కానీ ఇక్కడ ఏముందో ఇక్కడ అదే ఉంది, ఎలాంటి మార్పు మీరు చూడలేదు. గమనించారు కదా, పూర్వపదం ఇక్కడ ఎలా ఉంటే sandhi జరిగినప్పుడు కూడా అలాగే వచ్చింది. కేవలం రు అనే హల్లు మాత్రమే అదనంగా వచ్చి చేరింది తప్ప మరెలాంటి మార్పును మనం చూడలేదు. కానీ ఇక్కడ గమనించండి, గుణవంత ప్లస్ ఆలు ఇక్కడ ఏమైంది, గుణవంతురాలు అయింది. ఇక్కడ ఉన్న ఆ ఇక్కడికి వచ్చేసరికి ఊగా మారింది. గమనించండి, బుద్ధిమంత ప్లస్ ఆలు బుద్ధిమంతురాలు. మరి దీన్ని బుద్ధిమంతరాలు అనొచ్చు కదా అంటే బుద్ధిమంతరాలు అనే పదం లేదు. sandhi పదం అర్థవంతంగా ఉండాలి, మనకు నచ్చినట్టుగా చేయడానికి వీల్లేదు. అర్థవంతంగా ఉండాలంటే అది ఉకారంగా మారాల్సిందే, మారితేనే అర్థవంతంగా ఉంటుంది. శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలే అవ్వాలి, అంతే తప్ప శ్రీమంతరాలే అని రాస్తా నేను అంటే అది అర్థవంతమైంది కాదు. ఐశ్వర్యవంతరాలు ఐశ్వర్యవంతురాలే సరైన పదం. ఐశ్వర్య ప్లస్ ఆలు ఐశ్వర్యురాలు కూడా పదం చేయొచ్చు. ఇక్కడ కూడా అకారం కాస్త ఉకారంగా మారుతుంది. అంటే మొదటి సూత్రంలో ఏ మార్పు జరగలే, ఇక్కడ ఎట్లుందో అక్కడ అట్లే ఉండి రుగాగమం వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ చిన్న మార్పు జరిగింది, మొత్తం అకారాలే ఉన్నాయి. పూర్వస్వరం అకారం కాస్త sandhi జరిగినప్పుడు ఉకారంగా మారిపోతుంది. ఇది ఒక చిన్న మార్పు ఈ రెండవ సూత్రంలో మీరు గుర్తుంచుకోవలసిన విషయం. ఇక్కడ అక్కడ పేదాదులు ఉన్నాయి, ఇక్కడ మాత్రం పేదాదుల ప్రస్తావన లేదు. ఒకసారి గమనిద్దాం. పరపదంలో అయితే ఆలు మాత్రమే ఉంది మొదటి సూత్రం లాగానే. మరి పూర్వపదాలు ఏమున్నాయట అంటే గుణవంత, బుద్ధిమంత, శ్రీమంత, ఐశ్వర్యవంత, ఐశ్వర్య. ఈ పదాలన్నీ కూడా అచ్చమైన తెలుగు పదాలు కావు, ఇవి సంస్కృతానికి సమాన పదాలు.
సంస్కృతం నుండి వచ్చిన పదాలు ఇవి కాబట్టి సంస్కృతానికి సమానమైన పదాలను మనం తత్సమాలంటాం. సంస్కృత ప్రాకృతాలకు సమానమైన పదాలను తత్సమాలు అంటాం. ఇవి సంస్కృతానికి సమానమైన పదాలు. ఇక ఈ తత్సమాలు రావడం వల్ల అక్కడ పేదాదులు వచ్చాయి కాబట్టి ఎలాంటి మార్పు జరగలేదు. పేదాదులు అచ్చమైన తెలుగు పదాలు, అక్కడ మార్పు ఏం జరగలేదు. కానీ ఇక్కడ తత్సమాలు రావడం వల్ల మార్పు ఏం జరిగిందంటే అకారం కాస్త ఉకారంగా మార్పు చెందడం జరిగింది. ఈ మార్పులు మనం ఇక్కడ గమనించవచ్చు మొదటి సూత్రానికి రెండవ సూత్రానికి. ఇక దీన్ని ఒక సూత్రం తయారు చేసుకున్నట్లయితే కర్మధారయమే అని మనకు ముందే తెలిసిపోయింది కాబట్టి కర్మధారయమందు తత్సమ శబ్దాలకు, ఇక్కడే చెప్పుకున్నాం ఇవి తత్సమాలు అని, కర్మధారయమందు తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే, అక్కడ పేదాదులకు ఆలు శబ్దం పరమైంది, ఇక్కడ తత్సమ శబ్దాలకు, శబ్దం అంటే పదమని అర్థం అంతే, తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైతే పరపదంలో వస్తే, దీనికి తత్సమ శబ్దానికి ఆలు పరమైంది చూడండి, కలిసింది, పరపదంలో వచ్చింది, పరమైతే పూర్వపదం చివరి అకారానికి, చూడండి పూర్వపదం చివర అకారానికి అంటే ఇది పూర్వస్వరం, పూర్వపదం చివర అకారానికి ఉకారం వచ్చి, ఉకారం వస్తుందట, ఉకారంతో పాటు ఏమొస్తుంది? రుగాగమం వస్తుంది. రుగాగమనం సర్వసాధారణము, మొదటి సూత్రము. రెండవ సూత్రము రుగాగమమే వస్తుంది, ఎందుకంటే ఇది rugagama sandhi కదా. కాబట్టి మొదటి సూత్రానికి రెండవ సూత్రానికి ప్రధానమైన భేదం ఏమిటి అంటే ఇక్కడ అకారం అనేది ఉకారంగా మారడం ఒకటైతే, రెండవది అక్కడ పేదాదులు ఉండడం ఇక్కడ తత్సమాలు ఉండడం అనే రెండు ముఖ్యమైన భేదాల వల్ల రెండవ సూత్రం అనేది సృష్టించాల్సి వచ్చింది. అది మొదటి సూత్రం, ఇది రెండవ సూత్రం. మరి తత్సమ అంటే సంస్కృత సమాన పదాలు అనే అర్థం ఉంది. తత్ తత్ సంస్కృత ప్రాకృత సమాలు సమానమైనవి, తెలుగువి కాదు సంస్కృతం నుంచి వచ్చినాయి అని అర్థం. మరి పేదాదులు ఏమిటయ్యా అంటే పేదాదులన్నీ తెలుగు పదాలు, పేదాదులు తెలుగు పదాలు కాబట్టి ఎలాంటి మార్పు జరగలేదు, ఇక్కడ ఏమీ రసాయనిక చర్య జరగలేదన్నమాట. పరాయివాడు వచ్చినప్పుడే, పరభాష వచ్చినప్పుడే ఇక్కడ ఏం జరిగింది అంటే రసాయనిక చర్య అనేది జరిగి అకారం ఉకారంగా మారిపోయింది. తెలుగు పదాలే ఉంటే మార్పు ఏం లేదు, మరి సంస్కృత పదాలు వచ్చి చేరినాయి కదా, రెండింటికి పడలేదు, పడకుండా కొంత ముక్కొంకర మూతొంకర అన్నట్టు అట్లా కొద్దిగా మార్పు చెందడం జరిగింది ఇక్కడ ఈ rugagama sandhi రెండవ సూత్రంలో. దీనితో మనం 6 నుండి 10 తరగతుల పూర్తి వ్యాకరణాంశాలను పూర్తి చేసుకున్నాం. మొత్తం పూర్తయిపోయింది దాదాపుగా 6 నుండి 10 తరగతులు ఈ వ్యాకరణాంశాలు పాఠ్యపుస్తకాలలో ఉన్నవే, మొత్తం పాఠ్యపుస్తకాలలోని విషయాన్నే గ్రహించడం జరిగింది. ఉదాహరణలు కూడా దాదాపుగా పాఠ్యపుస్తకంలో వచ్చినవే తీసుకోవడానికి ప్రయత్నించాను.
పాఠ్యపుస్తకాలలో కొన్ని పారిభాషిక పదాలకు అర్థాలు లేకపోయినా అలాంటి పారిభాషిక పదాలకు చాలా సులభంగా మీకు అర్థమయ్యేలా అన్నింటికీ అర్థం తెలియజెప్పడానికి ప్రయత్నించాను. కాబట్టి ఈ వీడియోలు చూస్తూ ఆ వ్యాకరణాంశం పాఠ్యపుస్తకంలో ఎక్కడుందో అది ఒకసారి చదువుకోవాలి, అది చదువుకోవాలి, అది చదువుకుంటూ ఇది ఒకసారి చూడాలి, ఇది చూడాలి, మళ్ళీ ఒకసారి చదవాలి. అలా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకేమైనా అర్థం కాని అంశాలు ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, దానికి నేను రిప్లై ఇస్తాను, తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. వీటి అనుమానాలన్నింటినీ నివృత్తి చేయడానికి మరొక వీడియో కూడా మీకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఇక దీని తర్వాత అదే 6 నుండి 10 తరగతులలో ఉన్న పదజాల అంశాల గురించి, పదజాల అంశాలు, అర్థాలు, ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు, ఇలాంటి అంశాలు ఏవి మనకు పరీక్షల్లో, పోటీ పరీక్షల్లో అడుగుతున్నారు అన్న అంశాలను తెలుసుకుందాం. ఇంకా దీని తర్వాత కొన్ని ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాలలో కొన్ని మిగిలిపోయిన వ్యాకరణాంశాలు ఉన్నాయి. మన తెలంగాణ పుస్తకాలలో లేనివి కొన్ని ఆంధ్రప్రదేశ్ పుస్తకాలలో ఉన్నాయి. కొన్ని sandhulu ఎక్కువగా అక్కడ రావడం జరిగింది, కొంచెం ఛందస్సు కూడా అందులో ఎక్కువగా ఉంది. కాబట్టి అలాంటి అంశాలు కూడా ఒకసారి స్పృశిద్దాం, వాటిని కూడా చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాం. ధన్యవాదాలు.